రాయలసీమ ఎత్తిపోతల పథకంతో పాటు గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ఏకపక్షంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన రెండు ప్రాజెక్టుల ద్వారా తెలంగాణ ప్రాజెక్టులతో పాటు తాగునీటికి ముప్పు ఏర్పడే ప్రమాదముందన్నారు. పదేళ్లుగా BRS ప్రభుత్వం చూపించిన ఉదాసీనత వల్లే AP ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడిందని ఉత్తమ్ ఆరోపించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన రాయలసీమ ఎత్తిపోతల పథకం గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టు ప్రతిపాదనపై నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు ఈఎన్సీలతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. 1980లో గోదావరి నదీ జల వివాదాల ట్రైబ్యునల్ ఉత్తర్వులు, 2014 విభజన చట్టాన్ని AP ఉల్లంఘిస్తోందని ఉత్తమ్ అన్నారు. కేంద్ర జలవనరుల సంఘం, అపెక్స్ కౌన్సిల్, నదీ యాజమాన్య బోర్డుల నుంచి అనుమతులు పొందకుండానే ప్రాజెక్టుల నిర్మాణాలకు పూనుకున్నారని తెలిపారు. విభజన చట్టంలోని సెక్షన్ల ఆధారంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం కేంద్రం నుంచి ఈ ప్రాజెక్టులకు నిధులు పొందేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, ఇది పూర్తిగా నిబంధనలకు విరుద్ధమని పేర్కొన్నారు. రాయలసీమ ఎత్తిపోతల పథకంపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఫిర్యాదు చేసిందని, దానిపై స్పందించిన కేంద్ర పర్యావరణ అటవీ శాఖ నిపుణుల కమిటీ ప్రాజెక్టును ముందున్న స్థితికి తీసుకురావాలని ఆదేశించిందని గుర్తు చేశారు. పర్యావరణ నిబంధనల ఉల్లంఘనలకు AP పాల్పడుతోందని కమిటీ స్పష్టం చేసిందన్నారు. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరోక్ష మార్గాల ద్వారా ప్రాజెక్టు నిర్మాణాన్ని కొనసాగిస్తుందని మంత్రి తెలిపారు. ఈ పరిణామాలను చూస్తూ ప్రభుత్వం ఊరుకోబోదని సుప్రీంకోర్టును ఆశ్రయించాలని నిర్ణయించినట్టు పేర్కొన్నారు. రాష్ట్రానికి జరిగే నష్టాన్ని కోర్టుకు వివరించడంతో పాటు AP ప్రభుత్వ నిబంధనల ఉల్లంఘనలపై వాదనలు వినిపించి అక్రమ నీటి తరలింపును అడ్డుకుంటామని స్పష్టం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఏకపక్షంగా ఆంధ్రప్రదేశ్ సర్కార్ చేపట్టిన రాయలసీమ ఎత్తిపోతల, గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టుల ద్వారా తెలంగాణ ప్రాజెక్టులతో పాటు తాగునీటికి ముప్పు ఏర్పడే ప్రమాదం ఉందన్నారు. రాయలసీమకు గోదావరి వరద నీటిని మళ్లిస్తే భద్రాచలం వంటి ప్రాశస్త్యం కలిగిన దేవాలయానికి ప్రమాదం పొంచి ఉంటుందని మంత్రి ఉత్తమ్ ఆందోళన వ్యక్తం చేశారు. పదేళ్లుగా BRS ప్రభుత్వం చూపించిన ఉదాసీనత వల్లే AP ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడిందని మంత్రి ఉత్తమ్ ఆరోపించారు. అక్రమంగా నీటిని తరలించుకుంటూ పోతుంటే చోద్యం చూశారని మండిపడ్డారు. నీటిపారుదల శాఖ స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులతో పాటు అడ్వకేట్ జనరల్తో త్వరలోనే ప్రత్యేక సమావేశం నిర్వహించి గోదావరి, కృష్ణా నదుల్లో రాష్ట్రానికి న్యాయబద్ధంగా రావాల్సిన వాటాను కాపాడేందుకు సుప్రీంకోర్టులో కేసు వేయనున్నట్టు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ప్రాజెక్టుల పూడికతీత పనులకు త్వరలోనే టెండర్లు పిలవనున్నట్లు మంత్రి చెప్పారు. చెరువులు, జలాశయాల్లో నీటి సామర్థ్యాన్ని పెంచేందుకు పూడికతీత పనులు చేపట్టనున్నట్టు తెలిపారు.